Chandrababu నాయుడు గారి మంత్రివర్గ కూర్పు మీదే మొత్తం చర్చ అయితే నడుస్తుంది. అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. కంప్లీట్గా క్యాబినెట్ అనేది కూర్పు అనేది Chandrababu నాయుడు గారి మార్క్ పాయింట్. ఇది చాలా స్పష్టంగా అర్థమవుతుంది అనేది ఇప్పుడు సీనియర్ విశ్లేషకులు సైతం చెబుతున్నమాట. ఎందుకంటే ఆయన తనదైన శైలిలోనే మంత్రివర్గాన్ని రూపకల్పన చేశారు. సీనియర్ల ప్రలోభాలకు కానీ దేనికి ఆయన లొంగలేదు, ఎక్కడ తగ్గలేదు. రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం మరొకసారి అధికారంలోకి రావడానికి ఆయన ఒక మంత్రివర్గాన్ని పూర్తిగా ఫ్రెష్ లుక్ అయితే తీసుకొచ్చారు. ఒక రకంగా దాదాపు 4 దశాబ్దాల నుంచి కొనసాగుతున్న పార్టీ కాబట్టి ఆ పార్టీలో చాలామంది సీనియర్ నేతలే ఉంటారు. కానీ ప్రతిసారి వచ్చిన వారే మంత్రులు అవుతున్నారు కాబట్టి దానికి రొటీన్గా ఉంటుంది. జనాలకు కూడా టీడీపీ వస్తే వీరే మంత్రులు అన్న భావన అయితే ఏర్పడుతుంది. ఈ నేపథ్యంలోనే దానికి భిన్నంగా ఈసారి కూర్పు అయితే Chandrababu నాయుడు గారు కూర్చారు. Chandrababu ఎంపికను చూసిన వారంతా కూడా ఒక్కసారిగా అవును అనాల్సిన పరిస్థితి అయితే కనిపించింది. రాయలసీమ నుంచి ముగ్గురు రెడ్లకు ప్రాధాన్యత ఇచ్చారు. వైసీపీకి బాగా పట్టున్న కర్నూలు జిల్లాలో ముగ్గురు మంత్రులు ఇచ్చారు. అలాగే కడప నుంచి కీలక మంత్రిగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిని తీసుకున్నారు. అలాగే ఆనం రామనారాయణ రెడ్డికి కుటుంబానికి నెల్లూరులో ఎంతో ప్రాధాన్యత ఉంది, దాంతో ఆయన అక్కడి నుంచి తీసుకున్నారు. అలాగే కర్నూలు జిల్లా బనగానపల్లి నుంచి బీసీ జనార్దన్ రెడ్డికి మంత్రి పదవి ఇవ్వడం అక్కడే Chandrababu నాయుడు గారి చిత్రత ఏంటనేది అర్థమవుతుంది. అలాగే ఇదే జిల్లా నుంచి ఎన్ఎండి ఫరూక్, టీజీ భరత్లకు కూడా మంత్రిమండలిలో స్థానం కల్పించారు. అలాగే రాయలసీమలోని మరో కీలకమైన జిల్లా అనంతపురం నుంచి చూసుకుంటే కనుక ఇక్కడ మంత్రిమండలిలో అక్కడ కూడా చోటు కల్పించారు. అందులో చిరకాలంగా మంత్రి పదవి కోసం చూస్తున్న పయ్యావుల కేశవ్ ఒకరైతే బీసీల నుంచి ఇద్దరిని తీసుకున్నారు. వాళ్ళే బీజేపీ నుంచి వచ్చిన సత్యకుమారు, అలాగే కురుబ సామాజిక వర్గానికి చెందిన ఎస్ సవిత మహిళా మంత్రి, ఈమెకు కూడా బీసీలకు అవకాశం ఇచ్చారు. అలాగే కృష్ణా జిల్లా నుంచి చూసుకుంటే కమ్మ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చారు. అలాంటి జిల్లాలో బాబు మార్కు సోషల్ ఇంజనీరింగ్ బాగా కనిపిస్తోంది అంటున్నారు. ఇద్దరు మంత్రులను ఎంపిక చేస్తే ఇద్దరు బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు కావడం, సీనియర్ నేత కొలుసు పార్థసారథి, ఈయన వైసీపీ నుంచి వచ్చిన ఆయన, అలాగే ఎప్పటి నుంచో టీడీపీలో ఉన్న కొల్లు రవీంద్రబాబు, వీళ్ళిద్దరికీ కూడా అవకాశం ఇచ్చారు. ప్రకాశం జిల్లా నుంచి చూసుకుంటే గొట్టిపాటి రవికుమార్, ఈయన కూడా ఒక బలమైన కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నేత. అలాగే ఎస్సీ కోటాలో డోలా బాలవీరాంజనేయులకి ఛాన్స్ ఇచ్చి ఒక రకంగా కొత్త ముఖాలను కూడా పరిచయం చేశారని చెప్పాలి. వీళ్ళిద్దరూ మంత్రులుగా ఫస్ట్ టైం. అలాగే గుంటూరు జిల్లాలో కూడా ఒక సమతూకం అయితే కనిపించింది Chandrababu గారు మంత్రివర్గంలో. Janasena కోటాలో కమ్మ సామాజిక వర్గానికి చెందిన నాదెండ్ల మనోహర్కి అవకాశం ఇచ్చారు. బీసీ సామాజిక వర్గానికి చెందిన అనగాని సత్యప్రసాద్కి అవకాశం ఇచ్చారు. అలాగే ధూళిపాల నరేంద్రకు, కన్నా లక్ష్మీనారాయణకు, పత్తిపాటి పుల్లారావు, యరపతినేని శ్రీనివాసరావు కూడా అవకాశం దక్కింది. అంటే ఒక రకంగా Chandrababu నాయుడు గారు మాత్రం సామాజిక సమీకరణాలు పాటిస్తూ కొత్త ముఖాలకు పెద్దపీట వేశారు. అలాగే గోదావరి జిల్లా విషయంలో కూడా కాపులకు ప్రాధాన్యత ఇచ్చారు. Janasena నుంచి Pawan కళ్యాణ్, కందుల దుర్గేష్, టీడీపీ నుంచి నిమ్మల రామానాయుడు. అలాగే శెట్టిపల్లి సామాజిక వర్గం నుంచి వాసంశెట్టి సుభాష్ని తీసుకున్నారు రామచంద్రపురం నుంచి. ఇక్కడ కూడా అంటే ఓవరాల్గా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆయన కూర్పు ఎలా ఉంది అంటే సామాజిక సమీకరణాలకు ఎక్కడ డోకా లేకుండా వాటిని పాటిస్తూ అన్ని కులాలకు ప్రాధాన్యత ఇస్తూ కొత్త ముఖాలను పరిచయం చేస్తూ పూర్తిగా మంత్రివర్గ కూర్పు చాలా ఫ్రెష్గా కనిపించింది. బాబు మార్కు 100% పక్కాగా ఉంది.